ఫిబ్రవరి 2026లో గ్రహగోచారాలు కొన్ని రాసులను గట్టిగా పరీక్షిస్తాయి. ఈ నెల ఫలితాలు భావాలపై కాదు, పూర్తిగా పనితీరు, నిర్ణయాలు, తప్పులపై ఆధారపడి ఉంటాయి. కన్యారాశివారికి ఫిబ్రవరి 2026 తప్పులకు అవకాశం లేని నెల. మీరు సాధారణంగా చేసే చిన్న పొరపాటు కూడా ఈసారి పెద్ద మూల్యం చెల్లించవచ్చు. మీ అధిపతి బుధుడు ఈ నెల మీ ప్రతి చర్యను గమనిస్తున్నాడు. ప్లానింగ్ లేకుండా ముందుకెళ్లితే ఒత్తిడి పెరుగుతుంది. ఎవరైనా మీ పనిని చూస్తున్నట్టు అనిపిస్తే అది ఊహ కాదు, నిజం. పని విషయంలో ఇది పరీక్షాకాలం. మీ పనిని కొలుస్తారు, విశ్లేషిస్తారు, తీర్పు చెబుతారు. ప్రమోషన్ కావాలంటే పరిపూర్ణత తప్పనిసరి. డబ్బు విషయంలో చిన్న లెక్క తప్పినా నష్టం తప్పదు. మీరు నిజాయితీగా మాట్లాడతారు, కానీ ఈ నెల మీ మాటలు ఎక్కువగా విమర్శలా మారితే సంబంధాలు దెబ్బతింటాయి. సరిదిద్దే మాటలు మాట్లాడండి, గాయపరిచే మాటలు కాదు. అలసట, జీర్ణక్రియ సమస్యలు, నిద్రలోపం కనిపించవచ్చు. శరీరం కంటే ముందు మనస్సు అలసిపోతుంది. విశ్రాంతిని నిర్లక్ష్యం చేస్తే ఫలితాలు ఖరీదైనవిగా మారతాయి. ఈ నెల కన్యారాశివారికి రెండు కీలక పరిహారాలు అవసరం. మొదటిది, ప్రతి బుధవారం ఆకుపచ్చ వస్తువులు దానం చెయ్యండి. రెండవది, రోజుకు ఒక్కసారి మీ పనిని మీరు స్వయంగా పరిశీలించుకోండి. ఇదే ఈ నెలలో అత్యంత శక్తివంతమైన పరిహారం. మంత్రం: ఓం బుధాయ నమః. బుధవారం 11 సార్లు జపించండి. కన్యారాశికి ఫిబ్రవరి 2026లో శుభ ఫలితాల శాతం 72. ఈ నెల విజయం అదృష్టంతో రాదు, ఖచ్చితత్వంతో వస్తుంది.